కూరగాయలు కూరగాయలు ఫ్రిడ్జ్లో అడిగిన బాక్స్ ఉంది చూడు, ఆ బాక్స్లో అంట పెట్టు. రాత్రి హడావిడిగా పైన పెట్టేసావు నువ్వు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అడిగిన బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో కూరగాయలు పెడితే పైన పప్పులు పిండ్లు అవన్నీ పెట్టుకోవచ్చు అంట.
అలాగే.
కోడిగుడ్లు ఎక్కడెట్టా?
ఫ్రిడ్జ్లో.
అవి కూడా ఫ్రిడ్జ్లోనే ఉన్నాయా? రెండు కోడిగుడ్లు తేనా పొయ్యి మీద పెట్టేది కానీ. సరే, ఈలోపు ఆ బెండకాయలు బయటికి తీ. ఎక్కడ సత్యవతి? హాయ్, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. రెండు కోడిగుడ్లు కడిగి పొయ్యి మీద పెట్టేది కదా. రాత్రి దొండకాయ కూర చాలా బాగుంది. పిల్లలు కూడా అసలు వదిలిపెట్టలేదు, అసలు అంత బాగా కుదిరింది కూర రాత్రి. ఐదు కోడిగుడ్లు, రెండు కోడిగుడ్లు ఏమో పిల్లలకి ఉడకబెట్టిచ్చేయి, ఆ మూడు కోడిగుడ్లు ఇందులో వేసి.
ఏంటి?
బెండకాయ వేపుల్లోనూ కోడిగుడ్లు వేస్తావు కదా, మూడు కోడిగుడ్లు ఏమో బెండకాయలు వేయి, రెండు కోడిగుడ్లు ఏమో పిల్లలకి ఉడకబెట్టిచ్చే అంటున్నాను.
బెండకాయ కూర వండేస్తుందా?
వద్దు కూర వద్దు, రోజు కూరలే వండుతున్నాను, వద్దు వద్దు వద్దు.
టమాటా వేసి.
ఈసారికి మటుకు వేపుడు చేయి.
సరే.
అందుకనే ఇన్ని బెండకాయలు తెచ్చాను, లేదా కూరకైతే ఇన్ని అక్కర్లేదు. ఉందా అయిపోయింది. రోజు కూర చేస్తున్నాం కదా, ఈసారికి వేపుడు చేస్తామని అర కేజీ తెచ్చాను బెండకాయలు.
పచ్చిమిరపకాయలు కూడా చక్కగా ఫ్రెష్గా బాగున్నాయి రాత్రి.
స్టాండ్ బయట తీసుకురా.
చేస్తాను. ఇట్లా రాదిత్య, వెళ్ళరా. చెప్పు, ఈ అంటే చెప్పు గట్టిగా చెప్పు. ఏంటి? బెండకాయలు.
బెండకాయలు,
ఇది కరివేపాకు.
కరివేపాకు, పచ్చిమిరపకాయలు.
ఇప్పుడు చెప్పు మళ్ళీ మూడు కలిపి చెప్పు ఫస్ట్ కాడ నుంచి.
బెండకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు.
Very good. కోడిగుడ్లు ఉడికిపోయినట్టున్నాయి, బద్దలైనాయి.
ఇంకా మగ్గాలి. మూసండి.
ఇవి.
ఆ ఫ్యాన్ కట్టే పోయావు సరే సరే పెట్టు, నేను కడతాను పెట్టు.
ఆదిత్య తోలుకెళ్ళరా తల్లి. తోలు అది
ఆ క్యాన్ తీసుకోమ్మా ఆదిత్య, క్యాన్ తీసుకో. ఇదే ఇదే ఇదిగో ఒక అర లీటర్ పాలు పట్టుకుని కథమ డబ్బులు తెచ్చేయాలి. వెళ్ళు, ఇదిగో కింద పెట్టిన వంద వెళ్ళిపోరా. ఏమంటా? వెళ్ళు, ఓ పది రూపాయలు నువ్వు కొనుక్కో. అక్కకి నేను పది రూపాయలు ఇచ్చాను. ఇదిగో అవి ఐదు వందలు అయ్యి. సెంటర్లోను అయ్యప్ప స్వామి గుడి ఉందా? రామ అదే రామాలయం ఉందా? రామాలయం పక్కన చెట్టు కాడ కరెంటు బిల్లు కట్టించుకుంటారు.
చూపిస్తాను.
మూడు వందల ఎనభై ఒక్క రూపాయలు కట్టి కాస్త డబ్బులు పట్టుకుని వచ్చాయి. పదింటికి వెళ్ళి ఈ క్యారేజ్ అందులో పెట్టి దిగండి రా. బయట సంచి ఉందిరా. ఇదిగో ఆ ఫోన్తో వీడియో తీసుకోండి, అర్థమైందా? అన్నాడు వెళ్ళిపోతున్నాడు, ఇప్పుడు కాల్సిన అయిపోయింది. అంతే ఆ ఫోన్తో తీసుకుని నిన్నటి మీద వాట్సాప్లో పంపే పంపే నా కోసం చూడక్కర్లా. మొహం కడుక్కుంటున్నాం అంతలుగా. నీకు ఇంత డబ్బులు ఇచ్చాను కదా, దాచుకున్నావా? దాచుకో. ఏమలే తమ్ముడికి ఇచ్చాను ఇప్పుడు, మళ్ళీ నీకేమలేదని నువ్వు బాధపడతావు, ఇందాక ఇచ్చాను కానీ. సరే నేను వెళ్ళొస్తానా? ఆ ఫోన్తో తీసుకోండి.
సరే సరే.
ఇదిగో కరెంట్ బిల్లు కట్టి వచ్చేసిన తర్వాత అది వెనకాల బెండ మొక్కలు చిక్కుడుకాయ మొక్క చిక్కుడుకాయ విత్తనాలు పెట్టాం కదా, అట్లకి నూనె ఈ బారు బారు కొత్తిమీర ఇవన్నీ పోసాం చూడు, ఇట్లకి నీళ్ళు కథమాటికి నేను పోతాను వచ్చాక. అవి నిన్న పోద్దాం అనుకున్నాను, సర్లే ఒక రోజు ఇడిచి పోద్దామని ఆపేసాను. ఇవాళ మధ్యాహ్నం పదకొండు గంటలకి పోయి మూడు రోజులు అయిపోతుంది కదా, లేకపోతే మొలవేమో. బాయ్ అశ్విని.
ఆ.
ఎవరికి వానర్ గారికా?
ఆ, ఆ, ఆ.
మళ్ళీ మళ్ళీ మొదలెట్టే వానర్ గారికి మొన్న మొన్న దాకా వెళ్ళావుగా.
ఆయన గారికి రోజు డైలీ.
హాయ్ అండి, ఈరోజైతే మా అమ్మ బెండకాయ కోడిగుడ్డు వేపుడు చేసింది. బాగుంటుందమ్మా,
సూపర్గా ఉంటుంది.
మంట రాకుండా.
మొత్తం అన్నం అంతా తినేయండి అమ్మా, ఏమీ మిగల్చకూడదు. అక్క స్నాక్స్ తేవడానికి వెళ్ళిందిగా, తెచ్చాక ఇందులో పెట్టుకోండి.
తల్లిగా తమ్ముడు తర్వాత ట్రిప్లో వస్తాడంట, నువ్వు వెళ్ళమ్మా. బాయ్ తల్లి, జాగ్రత్త. నేను పట్టుకుంటున్నాడు.
ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అయిందండి. మేము పొద్దున్నే పనిలోకి రావడంతో ఇక్కడ మట్టి ఉంది. ఈ మట్టి అంతా పారలతో కొట్టి గిన్నెలతో తెచ్చి ఇలాగా ఈ షెడ్లో కింద పోసాము. పోసేసేసి ఇదంతా పారట్టుకుని సమానంగా సదిరేసాను మట్టి. చూసారు ఎలా కాపాడుతుందో. ఈ పని చేసేపాటికి ఎనిమిది అయింది. ఎనిమిది గంటలకి రైతులు టీ టిఫిన్ తెచ్చారు. టిఫిన్ చేసి టీ తాగిన తర్వాత మేము చేసే పని ఏంటంటే, రైతులు టీ పట్టుకుని పొలం వచ్చేటప్పుడు కలుపు మందు ప్యాకెట్లు తెచ్చారు. ఈ కలుపు మందు ప్యాకెట్లు ఇప్పుడు మేము టీ తాగేసాం కదా. ఇప్పుడు మేము చేసే పని ఏంటంటే, నిన్న ఆడకూలీలు వచ్చారు, ఏది పామల తోటలో కాడబీగుదామని. అయితే చూసారా వాతావరణం ఎలాగుందో, వాతావరణం పొడిగా ఉంది కదా, ఎండ కాస్తుంది. ఈ ఎండకే నేల ఆరిపోయి కాళ్ళ పీకుతుంటే వత్తలేదు. అప్పుడు రైతులు ఏమన్నారంటే, సరే కాళ్ళ పీకుతుంటే వత్తలేదు కదా, కలుపు మందు కొట్టేద్దామని. అదిగోండి పొలం వచ్చేటప్పుడు కలుపు మందు ప్యాకెట్లు తెచ్చారు. అయితే ఇప్పుడు మేము చేసే పని ఏంటంటే, నిన్న మేము పామెల గెల్లో ట్రాక్టర్ మీద లోడ్ చేసాం కదా, నిన్న గెల్లో నరికారు. నరికినప్పుడు ఏమైందంటే, ఇది ఇలాగా పామెల కమ్మలు చెట్లు మొదలు ఆగిపోయినాయి కదా. ఇవాళ మేము కలుపు మందు మొత్తం చేనంతా కొట్టం. ఎక్కడ కొట్టమన్నారంటే అటు నుంచి లెక్కెట్టుకొస్తే అటు నుంచి లెక్కెట్టుకుని ఇక్కడికి ఒక ఎనిమిది సాళ్ళు కాడికి కమ్మలు తీయమని చెప్పారు. ఎనిమిది సాళ్ళు కాడికి ఈ కమ్మలు తీసేస్తే ఈ రోజు మట్టుకి ఈ ఎనిమిది సాళ్ళు కాడికి కలుపు మందు కొట్టేద్దాం. మళ్ళీ రేపొద్దున ఒక ఎనిమిది సాళ్ళు తీసుకుని మళ్ళీ ఆ ఎనిమిది సాళ్ళు కలుపు మందు కొట్టేద్దామని చెప్పారు. ప్రస్తుతానికి మేము ఈ కమ్మలు తీసి గుట్ల మీద వేయాలి. గుట్ల మీద వేసిన తర్వాత అది అక్కడ డిమ్మీలు పోతున్నాయి. మాకు ఇక్కడ ఎనిమిది గంటలకి కరెంట్ వచ్చేద్ది. అది అక్కడ ఆల్రెడీ డిమ్మీలు పోసేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అయింది కదా, ఎనిమిది గంటల కరెంట్ వచ్చేసింది. అక్కడ ఆల్రెడీ డిమ్మీలు పోసేస్తున్నాయి. మేము ఈ కమ్మల తీర్థం అయిపోయిన వెంటనే స్పేర్లు గట్ట పట్టుకెళ్ళి అక్కడ మందు గట్ట కలుపుకొని ఈ ఎనిమిది సాళ్ళకి మేము కలుపు మందు అయితే కొట్టాలి. ప్రస్తుతానికి మేము కమ్మలు తీస్తున్నాం.
అక్కడ పెట్టు. ఇప్పటి వరకు కలుపు మందు కొట్టానండి. కలుపు మందు కొడతాం అయిపోయిన తర్వాత నేను సైకిల్ వేసుకుని కిందకు వచ్చాను. మాకు ఇక్కడ ఎనిమిది గంటలకి కరెంట్ వద్దని చెప్పాను కదా. ఈ మడికి కన్నం కట్టాము, ఈ మడి పట్టేసింది. ఇప్పుడు నేను అక్కడ కన్నం కట్టేస్తాను. అక్కడ కన్నం కట్టేస్తే అది ఆ మడికి వెళ్తాయి నీళ్ళు. ఆ మడికి ఈ మడి పట్టేసింది కాబట్టి ఆ మడికి వెళ్తాయి. ఈ బాడ వచ్చేసి ఊడుపు ఇప్పుడు ఈ మంగళవారం ఊడుద్దాం అనుకుంటున్నారు. ఈ మంగళవారం అంటే ఇవాళ ఇవాళ శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం అంటే ఇంకా నాలుగు రోజుల్లో ఈ బాడ వచ్చేసి ఊడుపు. ఒకవేళ ఈ బాడ ఊడకపోతే అక్కడ గండి దెబ్బ అని చెప్పాను కదా, అక్కడైనా ఊడుతారు. మొత్తానికి మంగళవారం మాత్రం ఊడిపోతే మొదలు పెడతారు. సరే నేను కన్నం కడతాను.
అక్కడ బాడవలో కన్నాలు చూసిన తర్వాత నేను షెడ్ కాడికి వెళ్ళి అన్నం తిని, షెడ్ కట్టారు కదా, ఆ షెడ్ తడిపాను మొత్తం అంతా బకెట్లతో నీళ్ళు తెచ్చి షెడ్ మొత్తం తడిపిన తర్వాత నేను మా రైతులు ఇంక ఇలా బాడవలోకి వచ్చాం. నేను ఇందాక గండి దెబ్బ అన్నాను చూడండి, గండి దెబ్బ అంటే ఇదే బాడవ. మంగళవారం నాడు ఊడుపు మొదలెడితే ఎక్కడన్నా మొదలెడతారో లేదా ఆ ఊరి దగ్గర ఉంది చూడండి చేయని పామల తోట, అక్కడన్నా మొదలు పెడతారు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఇప్పుడు మంగళవారం ఊడుపు అని చెప్పాను కదా, ఇది ఇలాగ మడల్లోనూ నీళ్ళు ఉన్నాయో లేదో చూడడానికి బాడవలోకి వచ్చాము. ఇంకా నాలుగు రోజుల్లో ఊడుపు కాబట్టి ప్రతి మళ్ళీలోనే మనకి నీళ్ళు ఉండాలి. నీళ్ళు లేకపోతే ఊడుపు అన్నది సాధ్యం కాదు. ఇక్కడ కరెంటు ఒక గంట క్రితం తీసేశారంట. ఆ పైమడి చూస్తాను నేను, పైమడి చూడమన్నారు. ఆ పైమడిలో నీళ్ళు ఉంటే కనుక అక్కడ డిమ్మి పెట్టేసేసి అదిగా రెండో మడికి డిమ్మి తీయాలి. ఆ రెండో మడిలో నీళ్ళు లేవండి. ఇది ఇదే రెండో మడి అంటే ఇది కనిపించేది. ఇదిగోండి, ఈ మడికి నీళ్ళు లేవు, పెద్దగా లేవు. ఆ పై మడి పట్టేసింది. ఆ పై మడికి డిమ్మి పెట్టేసేసి ఈ మడికి డిమ్మి తీస్తాను. కరెంట్ వస్తే కనుక ఈ మడిలో పోద్ది అనమాట. ఈ కన్నాలన్నీ చూసుకున్నప్పుడు మళ్ళీ ఊరు దగ్గర చేలోకి వెళ్ళిపోయి జాడుగట్ట కోసి కొట్టుకర్రలో వేసి అప్పుడు నేను ఇంటికి వెళ్తాను. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయింది. నాకు ఈ పనులన్నీ చేసుకుని ఇంటికి వెళ్ళేపాటికి ఒంటి గంట ఒంటి గంటన్నర అవుద్ది. ఇక్కడ డిమ్మి మూత పెట్టేశాను. ఈ మడి పట్టేసింది కదా, ఇక్కడ డిమ్మి మూత పెట్టాను. ఇక మడిలోకి నీళ్ళు మనకు రావు. ఇది ఇక్కడ డిమ్మి తీసాను. ఇక్కడ ఈ మడికి పోతాయి. జాడు నాలుగు మోపులు కోసి ఇక్కడ జారేస్తున్నాను. అవి వచ్చేసి కొట్టుగారులు. ఆ కొట్టుగారులో కాసేపు నాకు ఎదరకేస్తారు. అప్పుడు ఈ జాడు దగ్గరగా ఉంటుందని ఇక్కడ వేస్తున్నాను. ఇక్కడ మోపు వేసాను. అది అక్కడ రెండు మోపులు వేసాను. ఇంకో మోపు జాడు చేలో ఉంది, తేవాలి. ఇక నేను ఇంటికి వెళ్ళిపోతాను. జాడు గట్ట ఇక్కడ వేసిన తర్వాత ఒంటి గంట అయింది.
అదిగోండి రెండు మోపులు ఇక్కడ వేసాను. ఉతికావంటే బట్టలు గాలి మట్టుకు భలేగా వేస్తుందా.